Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈరోజు ఉత్తమ స్త్రీ అనే శీర్షికలో మరి ఒక ప్రసంగంతో మీ ముందున్నాను. ఉత్తమ స్త్రీ అంటే ఇంగ్లీష్లో డిలిజెంట్ ఉమెన్. డెలిజెంట్ ఉమెన్ అనే పదానికి అర్థము నేను వెతికినప్పుడు చురుకైన స్త్రీ లేక చాలా జాగ్రత్తగా వ్యవహరించే స్త్రీ, ఒక పట్టుదల గల స్త్రీ, ఒక గట్టి నిర్ణయాలతో కూడిన స్త్రీ అని మరి డిక్షనరీలో చూశాను. Diligent woman is a careful woman, a persevering woman, persevering woman, determined woman, a hard working woman. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఈ మాట మీరు గమనించండి. పన్నెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అని ఇక్కడ రాస్తుంది. దాని ముందు వరుసలో సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. ఇది ఈరోజు మన మూల వాక్యం ఉత్తమ స్త్రీలో. The slothful man roasteth not that which he took in hunting, but the substance of a diligent man is precious. సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. అంటే ఒక స్త్రీకున్న ఉత్తమమైన లక్షణాల్లో చురుకుతనము ఒక గొప్ప భాగ్యంగా పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తుంది. Being very diligent in your affairs. వాక్యంలో మనం చూసినప్పుడు సామెతలు ముప్పై ఒకటి పది నుండి ముప్పై ఒకటి వచనాల్లో మరి ఒక చురుకైన స్త్రీ అనే మనకు కనబడుతుంది. She a very diligent woman. How a diligent woman works hard with her hands. అంటే చేతులతో బలంగా పనిచేసి నడికట్టు చేత నడుము బలపరుచుకొని ఆమె ఎంత కష్టజీవిగా ఒక స్త్రీ ఇక్కడ మనకు కనబడుతుంది. ఆమె మరి చేతులార వాటితో పనిచేస్తుందంట. పదమూడవ వచనం చూస్తే గొర్రెబొచ్చును అవిసెనారను వెతుకుని తన చేతులార వాటితో పనిచేయను, మనస్ఫూర్తిగా అన్ని పనులు చేస్తుంది. చీకటితోనే లేస్తుందని పదిహేనవ వచనంలో ఉంది సామెతలు ముప్పై ఒకటి పదిహేనులో. చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచు, తన పనికత్తెలకు బత్తం ఏర్పరచు. అంటే here is a hard working woman. చాలా కష్టజీవి, చురుకుతనంతో ఉంది, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఆమె తన ఇంటి వారి కొరకు ప్రయాసపడుతుంది, ఉదయాన్నే లేస్తుంది, ఆమె పనులు ఆరంభిస్తుంది. తర్వాత ఆమె తను తాను బలపరుచుకుంటుంది, నడికట్టు గట్టిగా నడుము చుట్టూ కట్టుకొని చేతులతో బలంగా పనిచేస్తుందని ఇవన్నీ ఇక్కడ మనం సామెతలు ముప్పై ఒకటి అంటే ఉత్తమమైన స్త్రీ గురించి మనం ధ్యానిస్తున్నాం. అయితే ఈ చురుకుతనం అనేది మహాభాగ్యం అని వాక్యం అంటుంది. చురుకైన వారు చాలా పనులు కొద్ది సమయంలో చేయగలుగుతారు. చురుకుతనం లేకుండా బద్ధకస్తులు దినమంతా చేస్తారు. మరి వారు శ్రద్ధ లేకుండా వ్యవహరిస్తారు. వారు బద్ధకస్తులుగా ఉంటారు, ఇంటి పని చేయరు, బయట పని చేయరు. అలాగ వారు కుటుంబానికి ఏ విధంగా మరి ఒక ఐశ్వర్యాన్ని తీసుకొని రాలేరు. వాక్యంలో చూస్తే బద్ధకస్తులు దరిద్రులు అవుతారు, శ్రద్ధ గలవారు ఐశ్వర్యవంతులు అవుతారని పది నాలుగులో చూస్తే బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు. అదే పన్నెండు ఇరవై నాలుగులో చూస్తే శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. చూడండి, చురుకుతనము, సోమరితనం, ఈ రెండు ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టుంది. చురుకుగా ఉండడం చాలా భాగ్యం. శ్రద్ధగా పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏలుబడి కూడా చేయగలుగుతారు. ఎందుకంటే వారిని చూసిన వారు వారు ఆ చురుకుతనం చూసి వాళ్ళకు తప్పకుండా వాళ్ళు చెప్పినట్టు వింటారు. కానీ బద్ధకస్తులు, సోమరులు వెట్టి పనులు చేయాల్సి వస్తుంది, దారిద్ర్యం వారిని వెంటాడుతుందని ఇక్కడ ఈ రెండు వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. మరి ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో ఉంది, నిర్గమకాండం ఒకటి పంతొమ్మిదిలో, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. హెబ్రీ స్త్రీలను గురించి చెప్తూ వారు చాలా చురుకైన వారు. ఎందుకంటే ఫరో ఇశ్రాయేలు ప్రజల మీద కన్నెర్ర చేసుకుంటున్నాడు, వారు విస్తరించి ప్రబలుతున్నారు కాబట్టి వాళ్ళలో ఉన్న మగబిడ్డలంతా కూడా చంపి కుమారులను బ్రతకనీయకూడదు. హెబ్రీలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయాలి, కుమార్తెలు మాత్రం బ్రతికించమని ఆజ్ఞ జారీ చేస్తాడు. అక్కడున్న మంత్రసానులు చాలా చురుకుగా పనిచేసినారు. మీరు పదిహేనో వచనం చూస్తే నిర్గమకాండం ఒకటి పదిహేనులో ఐగుప్తురాజు షిఫ్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలను స్త్రీలకు మంత్రసానులు పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూసినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పాను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరు ఎందుకు మగపిల్లలను బ్రతకనిస్త్రీ, ఈ పని ఎలా చేసిరని అడిగాను. అందుకు ఆ మంత్రసానులు జవాబిస్తున్నారు అన్నమాట. హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందరని ఫరోతో చెప్పాను. అంటే ఎంత యుక్తిపరంగా మరి ఎంత చురుగ్గా ఎంత తెలివితేటలతో వ్యవహరించినందుకు మరి మోషే అనే పెద్ద నాయకుడు ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వంలో నుండి, ఫరో యొక్క కఠినమైన బానిసత్వం నుండి, ఐగుప్తు దేశం నుండి నడిపించడానికి ఒక గొప్ప నాయకుడు అక్కడ వెలిసినాడు. అంటే నాకు మోషే యొక్క జననంలో ఐదుగురు చురుకైన స్త్రీలు మనకు కనబడతారు. అంటే they acted with diligence, చాలా చురుగ్గా పనిచేసినారు, తెలివితేటలు ఉపయోగించినారు, జ్ఞానం ఉపయోగించినందుకు ఒక మోషే తయారైనాడు. దాంట్లో ఐదుగురు స్త్రీలు ఎవరంటే తల్లి అయిన యోకెబెదు, ఆమె కూడా చురుకైనది, తెలివిగలది. సహోదరి మిరియం చాలా తెలివైనది, చురుకైనది. అలాగే ఈ మంత్రసానులు షిఫ్రా పూయ చాలా తెలివైన వారు, చురుకైన వారు. మోషేను బ్రతికించి మగబిడ్డను బ్రతికించినారు. మగబిడ్డలు ఎవరిని బ్రతికించొద్దు, నైలు నదిలో పారవేయాలని ఆజ్ఞ రాజు ఆజ్ఞ జారీ చేసిన ఆ చురుకుతనంతో వారు ఏం చేసినారంటే ఆ బిడ్డను కాపాడగలిగినారు. తిరిగి ఫరో కుమార్తె కూడా చురుకైనది, చిన్న బిడ్డను పెంచి పోషించి. అంటే చూడండి, how much diligent women can help God's plan to be executed. అంటే ఒక దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మరి ఒక చురుకైన స్త్రీ ఎంతైనా అవసరమని నాకు అనిపించింది. కనుక ఈరోజు మరి స్త్రీలతో ముఖ్యంగా ఒక దైవ సేవకురాలుగా అనుభవంతో కూడిన కొన్ని మాటలు పలకాలని నేను ఆశిస్తున్నాను. కొన్ని కుటుంబాలు బాగుపడడం లేదని స్త్రీలు ఏడుస్తూ ఉంటారు. మా కుటుంబాలు బాగుపడడం లేదు, మాకు ఐశ్వర్యం లేదు, మాకు ఇంటిలో దరిద్రం ఉన్నది, మాకు అప్పులు ఉన్నాయి, మాకు పిల్లలు మాట వినడం లేదు. ఇవన్నీ సాధారణమైన మరి ప్రార్థన మరి విన్నపాలు. మాకు ప్రార్థన చేయండి. నేను నిజంగా ఒక దేవునిలో వేరు నాటబడిన స్త్రీవైతే నిశ్చలంగా ఉంటావు నీ పిల్లల విషయం. నువ్వు ప్రార్థన చేస్తావు, ఉదయం లేస్తావు, చీకటితోనే లేస్తావు, ప్రభు పాదాలు పట్టుకుంటావు, నీ బిడ్డలకు తెలివి జ్ఞానం అడుగుతావు, ఇంటి పనులని చక్కబెట్టుకుంటావు, చురుగ్గా ఉంటావు. ఎవరో ప్రార్థన చేయాలని కోరవు నువ్వు. తప్పకుండా భక్తుల ప్రార్థనలో శక్తి ఉంటుంది, నేను కాదనను. కానీ నీకిచ్చిన పనులు, నీకిచ్చిన కుటుంబం, నీకిచ్చిన భర్త, నీకిచ్చిన పిల్లల విషయం నువ్వు శ్రద్ధ కలిగి ఉంటావు. ఉదయం లేస్తావు నువ్వు. ఉదయం లేచి దేవుని సన్నిధిని సిద్ధపరిచి కాచి ఉంటుందన్నమాట. వాక్యంలో ఉంది. అలాగే ప్రార్థన చేస్తావు, కన్నీళ్లతో నీ బిడ్డల కొరకు మొరపెడతావు. రేయి మొదటి జాములు ఇవ్వాలంటే చురుకుతనం కావాలి కదా. You have to get up early, the early bird will catch the worm. మరి ఉదయాన్నే లేచి పిట్ట పుట్టడి పురుగులు దొరుకుతాయంట. ఎన్ని ఆశీర్వాదాలు. ఉదయం లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేసి ఇంటి వారి మరి ఆ బాధ్యతలన్నీ కూడా నిర్వహిస్తూ చక్కగా వారికి ఆశీర్వాదం దేవుని దగ్గర వేడుకుంటే నీకు కలవరం ఉండదు. చాలా మరి ఆత్మవిశ్వాసంతో ఉంటావు, ఎందుకంటే దేవుని ఆత్మతో నింపబడతావు ఉదయకాలం. అలజడి లేదు చూడండి. కానీ స్త్రీలు తమ సమయాన్ని అంతా వ్యర్థం చేసుకుంటారు. They waste their time. లేనిపోని కార్యాల్లో వారు తలదూరుస్తారు. ఉదయం నేను లేచినప్పుడు ఒక వాక్యం నాకు ఎదురైంది, సామెతలు ఇరవై ఆరు పదిహేడు. ఇది చదివి నాలో నేను నవ్వుకున్నాను. ఎందుకంటే చాలామంది స్త్రీలు ఇలాంటి పనులు చేసి కుటుంబాన్ని పాడు చేసుకుంటారు. అనవసరమైన కార్యాల్లో సమయాన్ని వాడుకుంటారు. చేయాల్సిన కార్యాలు చేయవలసిన సమయంలో చేస్తే ఎంతో సమయం మిగిలిపోతుంది. కానీ వీరు అలా చేయకుండా లేనిపోని కార్యాల్లో వారు తలదూరుస్తారు. తలదూర్చి విలువైన సమయం, యాక్చువల్లీ ఒక నిజంగా చెప్పాలంటే ఒక స్త్రీ ఒక సమయం తన భర్త కొరకు, తన పిల్లల కొరకు, తన ఇంటి వారి నడతల కొరకు, క్రమమైన జీవితం కొరకు, దేవునితో ఉన్న బంధం కొరకు, ప్రార్థనలో విశ్వాసంలో ఆమె ముందుకు సాగుతూ ఉంటే ఆమెకి ఏ కొదవ ఉండదు. కానీ ఏం చేస్తారంటే ఇంట్లో ఏదో పని అల్లాటప్పగా చేసేసి కూర్చుంటారు. కొందరైతే గుమ్మాల దగ్గర కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు, లోకవార్తలు, వాళ్ళ కార్యాలు, వీళ్ళ కార్యాలు, అనవసరం అది వాళ్ళకు, స్త్రీలకు. ఈ వాక్యంలో ఇలాగుంది, సామెతలు ఇరవై ఆరు పదిహేడు, తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోచున్న కుక్క చెవులు పట్టుకుని వంత సమానుడు. నీకు పట్టని కార్యాలు ఎందుకు, నువ్వెందుకు తలదూర్చాలి నాకు అర్థం కాదు. వాళ్ళ కార్యం, వీళ్ళ కార్యం, లోకవార్తలు, పక్కింటి ఆవిడ కార్యం, ముందున్నింటి కార్యం, అక్కడ పాతగా జరిగిపోయిన కార్యం, this is nothing but trash.
Put it in the dustbin. నీకు అనవసరం ఆ కార్యాలన్నీ. నీ ఇంటి పనులు నువ్వు చూసుకో, నీ భర్త గురించి నీ పిల్లల గురించి శ్రద్ధ కలిగి ఉండు, వాళ్ళ కొరకు మొరపెట్టు, ప్రార్థన చేయి, దైవ భయం పెంచుకో, దైవభక్తిని పెంచుకో, దేవునితో ఉన్న బంధాన్ని పకడ్బందీ చేసుకో. ఎన్ని ఆశీర్వాదాలు, ఎన్ని ఆశీర్వాదాలు చూడండి. నీకు పట్టణ చేయడం it's not your business. ఇంగ్లీష్లో మైండ్ your own business అంటారు. నేను కూడా పెద్ద అక్షరాల్లో రాసుకున్నాను, M Y B, mind your business. నీ పని ఏంటి నువ్వు చేసుకో, నీకు అనవసరం. కాబట్టి అలా ఎంత సమయాన్ని మనము మిగుల్చుకోగలం తెలుసా? అనవసరమైన వాటిలో చిక్కుకొని మళ్ళీ దాన్ని ఇంకా చిక్కుముడి విడిపించడానికి మళ్ళా మాటలు, మళ్ళా మాటలు, మళ్ళా సమయం. ఆ ప్రెషియస్ సమయం, ఆ విలువైన సమయము నీకు దేవుడు ఇచ్చింది నీవును చక్కబెట్టుకోవడానికి, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోవడానికి. ప్రభు కూడా సిలువ మోస్తూ ఏమన్నాడు? నీ కొరకు ఏడు, నీ బిడ్డల కొరకు ఏడుమన్నాడు. ఆ స్త్రీలందరూ రొమ్మ కొట్టుకుని, ప్రభువా ప్రభువా నీకు ఇంత బాధలా, నువ్వు ఇంత కఠిన హింసలు పొందుతున్నావు కదా అంటే, యెరూషలేము కుమార్తెలారా మీ నిమిత్తము మీ బిడ్డల నిమిత్తం ఏడవండి, నా నిమిత్తం మీరు ఏడవకండి అంటున్నాడు. చాలామంది స్త్రీలు ఇంటి పనులు చక్కబెట్టుకోకుండా ఇతరుల గురించి ఏడుస్తూ ఉంటారు. నీకెందుకు ఆ ఏడుపు? నీ కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబాని కొరకు ఏడు ఆ సమయం. ఒకసారి నేను ఎక్కడో వెళ్తుంటే నా ముందు ఒక లారీ ఉంది. లారీ వెనుక చిన్న అక్షరాలతో రాసింది, నన్ను చూసి ఏడవకరా అని. నాకు అది గమ్మత్తుగా అనిపించింది. ఏంటిదంటే, నా ఐశ్వర్యం చూసి, నా బాగోగులు చూసి నువ్వు నన్ను చూసి ఏడవకు, నిన్ను చూసి నువ్వు ఏడ్చుకో. కనుక చురుకుగా ఉండుట చాలా గొప్ప భాగ్యం అండి అది. అది కొందరు స్త్రీలను మనం చూసినప్పుడు వాళ్ళు ఎప్పుడు సుస్థిగా ఉంటారు, ఎప్పుడు సుస్థిగా ఉంటారు. అట్టి స్త్రీలతో ఈరోజు నేను మాట్లాడాలి. అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. అంటే ఇప్పుడు చెప్పే వాక్యము ఇది కేవలం స్త్రీలకని పురుషులకు మినహాయించడం అని కాదు. దేవుని వాక్యం అందరికీ, స్త్రీలకు పురుషులకు. పురుషులు కూడా చురుకుగా ఉండాలి. కొందరు బద్దకస్తులైన పురుషులు ఉంటారు. స్త్రీ మీదంతా బరువేసి వాడు పడుకుంటా ఉంటారు దినమంతా. ఆవలింతలు, తిండి అధికంగా తినడం, ఒక్క పని చేయకుండా ఉన్న పురుషులు ఉంటారు. అట్టి వారు కూడా ఇంటికి దారిద్ర్యాన్ని తీసుకొస్తున్నారు. ఇద్దరు కలిసి చురుకుగా ఉంటే ఎంత గొప్ప మేలు కుటుంబానికి, పిల్లలకు మనం చేయగలుగుతాం. అయితే ముఖ్యంగా స్త్రీలు అంటున్నాడు కదా వాక్యంలో, ఐగుప్తు స్త్రీలు, హెబ్రీ స్త్రీలు, వీర పట్ల ఉన్న తారతమ్యం ఏంటి? హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. అంటే వారు చాలా చక్కగా పని చేసుకుంటారు. చురుకుగా ఉండటం ఎంత గొప్ప భాగ్యం అని మనం చదువుతున్నాం. అంటే బద్ధకస్తులు, బద్ధకమైన స్త్రీలైనా పురుషులైనా ఉదయం లేవలేరు వాళ్ళు. ఎందుకంటే రాత్రి చాలా అధికంగా తినేస్తారు. మనం ఎంత పని చేస్తామో అంత బ్లడ్ సర్క్యులేషన్ మన శరీరంలో జరుగుతుంది. అది బాగా గమనించండి స్త్రీలు. The more you work, the more you exert your body, the more the blood will be circulated to all the organs of the body. చూడండి, నువ్వు పని చేస్తున్న కొలది రక్త ప్రసరణ జరుగుతుంది.
శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. లేదు నాకు చేత కాదు, నాకు చేత కాదు, నాకు నడుము నొప్పి, నాకు కాలు నొప్పి, నేను ఈరోజు లేవ్వను అంటే నువ్వు అలాగే రోగిగా మారిపోతావు. స్త్రీలు చాలా వాళ్ళ ఆరోగ్య విషయంలో శ్రద్ధగా ఉండాలి. ముఖ్యంగా కొందరు స్త్రీలు ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు, ఎందుకంత బలహీనంగా ఉంటారంటే వాళ్ళు అంతా ఇంటి వారు పెట్టేసి వాళ్ళు తినకుండా ఉంటారు. అందరు తింటే చాలు వాళ్ళు తినొద్దు, అది కూడా తప్పు. ఎందుకంటే నువ్వు చురుగ్గా ఉండాలి, నువ్వు కుటుంబం కొరకు ప్రయాసపడాలంటే నువ్వు కడుపు నిండా తినాలి, తప్పకుండా తినాలి. కొందరేమో అధిక తినేస్తారు, అధికంగా తినేస్తారు, మిగిలిందంతా వాళ్ళ కడుపు చెత్త బుట్ట అయిపోతుంది. అయ్యో ఇదెందుకు మిగిల్చాము, అయ్యో అదెందుకు పాడు చేయాలి, ఇదెందుకు పాడు చేయాలి, అన్నీ ఊడ్చి ఊడ్చి తినేసి అధిక బరువుతో నడవలేక నిలవలేక ఉన్న రోగాలన్నీ తెచ్చుకుంటారు. రోగాలకు హెడ్ క్వార్టర్స్ అయిపోతారు వాళ్ళు. అది తప్పు, ఇది తప్పు. మితముగా ప్రవర్తించడం, మితముగా తినడం, మితముగా మాట్లాడడం, ఇది చాలా అమూల్యమైన సూక్తులు అన్నమాట. ఇవి చాలా నీ జీవితానికి చాలా బాగోగులు తీసుకొని వస్తుంది, ఆశీర్వాదం, ఐశ్వర్యం తెస్తుంది. అన్నిట్లో ఒక మితం, తినడంలో కానీ, మాట్లాడడం కానీ, నువ్వు ప్రవర్తనలో కానీ, అన్నిటిలో మితముగా ఉన్నప్పుడు చాలా గొప్ప కార్యాలు నువ్వు సాధించగలుగుతావు. మనము పని చేయాలి. ఒక సహోదరి చెప్పంగా విన్నా, నేను ఎప్పుడు నా చెవులు ఇట్లా విప్పుకొని ఉంటాను, ఎందుకంటే మంచి మాటలు ఎక్కడ నుండి వచ్చినా let good ideas come from all directions, that is my motto. నేను వాక్యం చదువుతాను, నేను అది ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు అన్నీ చదువుతాను, ఎందుకంటే మంచి ఐడియాస్ ఎవరు చెప్పినా వినాలి కదా. అయితే ఒక సహోదరి నాకు చెప్పింది, ఆమె మంచి ఎక్సర్సైజ్ టీచర్. ఒకసారి ఒక మాట అన్నది, అంటే మనము ఉదయం లేచినప్పుడు మనకు ఎవరికైనా కానీ ఒంట్లో నొప్పులు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇల్స్ అండ్ ఏక్స్ అంటారు ఇంగ్లీష్లో. ఆ లేచినప్పుడు ఇవ్వలేకపోతాం, కానీ అలాగే పండుకుంటే మనం చాలా బద్ధకస్తులం అయిపోతాం, సోమరి వాళ్ళం అయిపోతాం. కాబట్టి ఎంత బాగాలేకున్నా ఒక్కసారి మరి ప్రభువును వేడుకొని శక్తి అడిగి లేవాలి. లేచి మొట్టమొదటి మంచం మీద కూర్చోవాలి. కూర్చున్న రెండు మాటలు నా ప్రార్థన చేయి, ఈ రోజంతా నేను పని చేయడానికి కాదు దేవా, నాకు కావాల్సిన శక్తి బలం దయచేయి, క్రొత్తగా నాకు ఆరోగ్యం కావాలి ఈరోజు, ఇది ఒక క్రొత్త దినం, క్రొత్త పనులు నాకు సవాళ్ళుగా నిలబడుతుంది, నేను అన్నీ చేయాలి ఇంట్లో అన్నప్పుడు దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. మెల్లమెల్లగా అడుగులే అడుగులే అడుగులే. వృద్ధాప్యం పైబడుతున్న కొలది ఒళ్ళు సహకరించదు నిజమే, కానీ అలాంటికంటూ మంచం పట్టుకొని మూలగాలనా మనం? లేవాలి అంతే, లేవాలి. లేచి అడుగులు అడుగేస్తూ కొద్దిగా అటు ఇటు తిరుగుతూ మొట్టమొదట పళ్ళు తోముకోవడం, ముఖం కడుక్కోవడం, ఆ యొక్క మరి కాలకృత్యాలన్నీ ముగించుకొని చక్కగా స్నానం చేసుకొని. నాకు వేరే మార్గంలో ఉన్న స్త్రీలను చూస్తే చాలా వింతగా అనిపిస్తుంది. ఉదయమే లేచి చాలా స్నానం చేస్తారు, మంచి బట్టలు మార్చుకుంటారు, చక్కగా తల దూసుకుంటారు, చక్కగా చిరునవ్వుతో మరి వంటగదికి వెళ్తారు, మరి వాళ్ళు పూజలు చేస్తారు. మన స్త్రీలు చాలా బద్ధకస్తులు చాలామంది. అంటే I don't mean all the women, but many are very lazy. చాలా సోమరితనం అదే కుటుంబాల్లో కనబడుతుంది కదా, పిల్లలు ఎంత పైకి వచ్చినారు, ఆ భర్త ఎంత బాగున్నాడు, ఇవన్నీ కనబడిపోతుంది అనమాట. ఆ స్త్రీ పనులు ఆ కుటుంబంలో కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఆ కుటుంబ పరిస్థితి చూడగానే మనకు తెలుసు ఆ స్త్రీ చురుకుదా, సోమరిదా, బద్ధకస్తురాలని. అయితే పది గంటలకు లేసేవాళ్ళు ఉన్నారు, అప్పుడు బ్రష్ చేసుకుంటారంట.
అది పెద్ద స్టైలా, అది మన హైఫైయా, లేకుంటే ఏంటంటే అది? పది గంటలకు లేచి బ్రష్ చేసుకోవడం, పది గంటలకు పనులు మొదలు పెట్టడం. పరిశుద్ధ గ్రంథంలో ఆ చురుకైన స్త్రీ ఉదయాన్నే పెందల కడనే లేస్తుంది. చీకటి ఇంకా చీకటిగా ఉన్నప్పుడే లేసేస్తుందట. లేచి తన ఇంటి వారి కొరకు భోజనం సిద్ధపరుస్తుందంట, పనికత్తెలకు జీతం సిద్ధపరుస్తుందంట. She's so active. ఇంకో సంగతి నేను చెప్తున్నాను, ఒక పెద్ద మర్మం ఏంటంటే మనం పని చేస్తున్న కొలది దేవుడు మనకు శక్తి ఇస్తూ ఉంటాడు. The more you work, the more grace will abound in your life. దేవుని కృప, కనికరం నీ జీవితం. నా అనుభవం చెప్తున్నాను నేను. అందరు అడుగుతారు, ఇంత పని ఎట్లా చేస్తున్నాము, అది చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు అంటే నేను అన్నాను, దేవుని సహాయం ద్వారా చేయగలుగుతున్నాను. నేను నా వంతు కృషి చేసినప్పుడు దేవుడు తన వంతు దీవెన నాకు అందించినాడు. అన్ని పనులు చేయడానికి దేవుడు కృపనిచ్చినాడు. నాలో శక్తి ప్రవహించుతున్న అనుభవం నాకు కలిగింది. ఎందుకంటే I could see the tender mercies of God flowing into my life. అవును, అలాగూ చురుకుగా ఉండి పనులు చక్కబెట్టుకొని ఏ పని ఏ సమయంలో చేయాలో ఆ సమయంలో ముగించుకొని. ఒకరోజు నా తల్లి దగ్గర పోయాను. నా తల్లి మహా చురుకైంది. నేను చెప్తూ ఉంటాను, మీరు విసుగు లేకుండా వినాలి, మీరు బాగుపడాలండి. ఒకరోజు నేను అమ్మ దగ్గర పోయి, అమ్మ నేను బ్యాంకు పనులు చేయాలి, ఇంటి పనులు చేయాలి, అక్కడ మినిస్ట్రీ పనులు చేయాలంటే నా వల్ల కావడం లేదు. అసలు ఎవ్వరు ఒక మాట కూడా గుర్తించారు, ఒక్క మాట ప్రశంస లేదంటే ఆగు అన్నది. ఆ పడకబట్టి ఉన్నది నన్ను ఆగు, కూర్చో, ఇక్కడ కూర్చో, నా ముందు కూర్చో, ఆ కూర్చోను. అసలు నువ్వు చేసేది ఏంటి? నువ్వు అక్కడ బ్యాంకు చేస్తున్నావు, అది నీకు జీతం ఇస్తుంది. ఇక్కడ మినిస్ట్రీ చేస్తున్నావు, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. అక్కడ ఇంటి పనులు చేస్తున్నావు, నీకు పెళ్ళైన స్త్రీవి, నీకు బాధ్యతలు ఉంది భర్త పిల్లల పట్ల. నువ్వు చేసే గొప్పతనం ఏంటి నన్ను అడుగుతున్నాను, నన్ను గద్దించింది. దీంట్లో నీకు ప్రశంస ఎందుకు కావాలి? దీంట్లో నీకు ఎవరు గుర్తింపు చేయాలి? నిన్ను గమ్మున పని చేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చని గద్దించింది. అప్పట్లో సెట్ అయిపోయినా నేను. ఆ దినం సెట్ అయినానంటే ఇప్పటిదాకా సెట్ అయి ఉన్నా. ఎందుకంటే ఆమె గద్దించింది నన్ను. నేను భర్త పొగడాలి, పిల్లలు గమనించాలి, ఆఫీస్ వారు గుర్తించాలి, ఇంకెవరో శభాష్ అని పనిచేస్తున్నావా? నీకు దేవుడు ఇచ్చిన పనులన్నీ చక్కబెట్టుకో. చూస్తున్న దేవుడు ఉన్నాడు, మీద నుండి చూస్తాడు, నీకు అధికంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ప్రతి పని, నీ పరిచర్యను, నీ సహనాన్ని, దుఃఖాన్ని, నీ బాధనంతా చూసే దేవుడు ఉన్నాడు. దేవుని కొరకు చేయి అంతే. బా, నన్ను ఎంత చక్కబెట్టింది ఆ మాట అంటే. అసలు ఎవ్వరు పొగడతా కూరని ఇంతవరకు కూడా. నాకు దేవుడు ఇచ్చినాడు పని, ఎంత ఆశీర్వదిస్తే అన్ని పనులు ఎక్కువ ఉంటాయి. ఇంట్లో పిల్లలు ఒక నలుగురు ఐదు ఉంటే ఎంత పని ఉంటుంది తల్లికి, పిల్లలు లేని దానికి పనే ఉండదు కదా. కాబట్టి దేవుని ఆశీర్వాదానికి ఒక లక్షణం, ఒక గురు గుర్తు అనమాట అది. More work you have, the more blessed you are. కాబట్టి అప్పటి నుండి ఎప్పుడు పని కొరకు గునగలేదు, సనగలేదు, పని చేస్తూ వచ్చాను. అంటే మనము సోమరిగా ఉండి, ప్రతి స్త్రీ కూడా చురుగ్గా ఉండి తన ఆరోగ్యం కాపాడుకోవాలి. తన దేహము మరి చక్కగా ఆ యొక్క ఆరోగ్య పద్ధతుల్లో ఉందా? ఎందుకంటే స్థూలకాయం వచ్చేస్తుంది, మోకాళ్ళు బరువెక్కిపోతుంది. అధికంగా భుజించి సరిగ్గా పని చేయలేకుంటే ఆ శరీరం అనేకమైన రుగ్మతలకు గురవుతుంది. వయసు పైబడుతుంటే లేవరాదు, కూర్చోరాదు, నడవరాదు, ఒకరికి బరువు అయిపోతాం. జాగ్రత్తగా ఉండాలి స్త్రీలు. పిల్లలు మన పిల్లలు మనల్ని తిట్టుకోవద్దు. ఇంతలా ఎక్కింది, పడక పట్టింది, లేపరాదు, కూర్చోబెట్టరాదు, అటు తిప్పాలి ఇటు తిప్పాలి. ఎందుకు వచ్చింది గొడవ?
ప్రార్థన చేసుకొని చక్కగా క్రమమైన జీవితం ఉంటే దేవుడు మనం అట్టి పరిస్థితికి మనం గురి చేయడని నేను నమ్ముతున్నాను. అంటే చాలామంది స్త్రీలు అధికంగా పనిచేసి కూడా పడకబట్టిన వారు ఉన్నారు. వాళ్లకు మరి నా గౌరవాన్ని నేను ప్రకటిస్తున్నాను. చాలా అధికంగా పనిచేసినారు, బియాండ్ their capacity. పిల్లల కుటుంబం కొరకు, భర్త కొరకు, ఇంటి గౌరవం కొరకు కష్టపడి కష్టపడి పడకెక్కిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. అట్టివారు తమ శ్రమకు తగిన ఫలితం వారు తమ కుటుంబాల్లో చూడగలిగినారు. కానీ బద్ధకంగా ఉండి చురుగ్గా లేకుండా, మరి భర్త తెచ్చిన ఆదాయం లేకుంటే ఈమె సంపాదించిన ఆదాయం అది క్రమ పద్ధతిలో పెట్టకుండా సోమరిగా ఉండి పిల్లల విషయం శ్రద్ధ లేకుండా మరి క్రమ పద్ధతిలో జీవితాన్ని కట్టుకోలేకుంటే సోమరి వాని ఇంటి కప్పు దిగబడిపోతుందని వాక్యం సెలవిస్తుంది. సోమరివాడు బద్ధకస్తుడైపోతాడు, బద్ధకస్తుడు వాడు దరిద్రం తెస్తాడు, వాడు వెట్టి పనులు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో చాలా చక్కగా రాయబడి ఉంది. నేను వాక్యంలో చూసినప్పుడు మరి అబిగైల్ గురించి నేను ఒక్కసారి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఆమె ఎంత చురుకైన స్త్రీ అంటే అబ్బాబ్బాబ్బా, ఆమె చేతులతో బలంగా పనిచేసి రానున్న ప్రమాదం నుండి తన జీ తన కుటుంబాన్ని కాపాడుకుంటుంది. తన భర్తను, పిల్లలను, తన కుటుంబస్తులందరినీ కూడా ఆమె దావీదు యొక్క ఉగ్రత నుండి, దావీదు మరి నాలుగు వందల మంది మరి సేవకులతో ఇంటి మీదకి వస్తున్నాడంటే ఆమె చేసిన కార్యము ఒక్కసారి నేను చదివి మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదులో ఇప్పుడు దావీదు ఉగ్రుడై వస్తున్నాడు, చంపేస్తాడు తన భర్తను, పిల్లలను, మరి పని వారిని అందరినీ నాశనం చేయబోతున్నాడు అంటే ఈ స్త్రీ తెలివైన చురుకైన స్త్రీ ఏం చేస్తుందంటే, మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం, అందుకు అబిగైలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షారసపు తిత్తులను, వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేచిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూరపు అడలను గార్ధమముల మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోడి, నేను మీ వెనుక నుండి వచ్చేదనని తన పనివారికి ఆజ్ఞ ఇచ్చి గార్ధపం మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆమెకు ఎదురుపడి ఆమె వారిని కలుసుకొనెను. దావీదు యొక్క కోపాన్ని చల్లార్చడానికి ఈ అబీగయీలు ఎంత చురుగ్గా పనిచేస్తుంది, ఎంత ఆర్గనైజ్ చేస్తుంది, ఎన్ని కార్యాలు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఆమె సొంతగా తయారు చేస్తుంది, పనివారితో తయారు చేయించుతుంది, గార్ధం మీద ఎక్కింది, ఆహారం తినుబండారాలు అందరితో అన్నిటితో ఆమె ముందుకు వెళుతున్నది ఆ లోయలోకి. మరి చూడండి, ఆ గాడిద మీద ప్రయాణం అంటే మరి కష్టమే కదా. గార్ధం మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా దావీదు అతని జనులను ఆమెకు ఎదురుపడి ఆమె వారిని కలుసుకున్నాడు. అంటే she is working very hard to protect her family. ఆమె తన కుటుంబాన్ని దావీదు యొక్క ఉగ్రత నుండి తప్పించాలని చేసే ప్రయత్నాలు ఎంతంత కాదు.
ఆమె ప్రయత్నాలన్నీ ఫలించింది. దేవునికి స్తోత్రం. ఆమె ఆలోచనలు దేవుడు సఫలపరిచినాడు, ప్రయత్నాలు సఫలపరిచినాడు. ఆఖరిగా ఆమె రాణి అయి కూర్చుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాక్యం వింటున్న స్త్రీలారా, దేవుని మాట వినండి, మీ కుటుంబాలు చక్కపరుచుకోండి. ఉన్న ఆరోగ్యం దేవుని చేతిలో పెట్టండి. దేవుడు సంపూర్ణ ఆరోగ్యం నీకు ఇస్తాడు. నీకున్న రుగ్మతలు ఆయన సన్నిధిలో నీవు ప్రార్థనలో పెట్టాలి. తప్పకుండా నీకు శక్తిగల స్త్రీగా చేస్తాడు. పని చేయడానికి ఆరోగ్యం ఇచ్చే దేవుడే, స్వస్థతనిచ్చే దేవుడే. కాబట్టి నువ్వు దేవుని ముందు పెట్టుకొని బ్రతుకుతే ఉదయమే లేచి దేవుని వాక్యం చదవడం, ప్రార్థన చేయడం, మరి అందరితో కలిసి ప్రార్థించడం, ఇదంతా చాలా గొప్ప ఆశీర్వాదాలకు కారణమైపోతుంది. కాబట్టి learn to be active, be an active woman. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. ఎవరి కొరకో కాదు నువ్వు చేయడం, నీకు దేవుడిచ్చిన కుటుంబం కొరకే చేస్తున్నావు. ఏది విసుక్కోకుండా, సణిగి గొణగకుండా, దేవుడు నాకు ఇంత పనిచ్చినాడంటే ఇంత ఆశీర్వాదం నాకు అని ఎంచుకుంటూ దేవుని స్తుతిస్తూ ఆ దినమంతా దేవుని కృపలతో నింపబడి దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే దేవుని స్థితిగతులన్నీ మార్చి నీ కన్నుల ముందు నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. నీ కన్నుల ముందు నీ భర్తను చక్క చేస్తాడు. ఇంటి పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. God bless you. ప్రార్థన చేస్తాను. ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం. వాక్యం నుండి మాతో మాట్లాడిన ఉత్తమ స్త్రీ లక్షణం చురుకుగా ఉండడం. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యమని ఈరోజు దేవుని వాక్యం నుండి మేము నేర్చుకున్నాం. అట్టి భాగ్యాన్ని మాకందరికీ దయచేయండి ప్రభువా. మేము పనులలో విసుగకుండా, అలసిపోకుండా, సణిగి గొణిగి ఇంటికి దరిద్రత తేకుండా, బద్ధకస్తులై సోమరి వాళ్ళై వెట్టి పనులు చేయడానికి వీలు లేకుండా ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించమని, మేము చేసే ప్రతి పని నీవిచ్చిన పని ప్రభువా, నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తే పనులు ఎక్కువగా ఉంటాయి. అవును ప్రభు, మమ్మల్ని ఎంతో దీవించి మాకు అన్ని పనులు అప్పగించినావు. వాటిని చేయడానికి కూడా మాకు సహాయము, శక్తిని మీరు దయచేసి మా కుటుంబాలను ఆశీర్వదించమని యేసు ఉన్నతమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. దేవుడు మనలందరినీ కూడా సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమెన్. God bless you.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా.
ధరలోన ధనధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా.
ఆ ధరలోన ధన ధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా,
పరలోకనాదుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా.
పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వినుదీతువా.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా,
ఆ పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా,
వేడంగ ప్రభు యేసునామంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా.
వేడంగ ప్రభు యేసునామంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా.